హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా రోటి పచ్చడి, కొత్తిమీర టమాటా రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ మీద కాదండి, కుంపటిలో ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ఇది కుంపటి ఇలా వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకుని మనకి మనం ఏదైనా గిన్నె పెట్టుకుంటాం కదా, దానికి సెట్ అయ్యేలాగా ఇలా ఏదైనా పెట్టుకోవాలి. నేను పాత స్టవ్ మీద ఉన్నది ఇలా పెట్టుకున్నాను అనమాట. మనం గిన్నె ఏదైనా పెడితే అలా అంటుంది. గిన్నె ఎలా పెడతానో అలా సెట్ అయిపోయింది చూసారా. అలా డైరెక్ట్గా పెడితే నిలబడదు. ఇప్పుడు ఆయిల్ వేసుకుని పోపు వేసేసుకుందాం అండి. కొంచెం జీలకర్ర, మినప్పప్పు, ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు, ఎండుమిరపకాయలు, ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. వేసుకుని పోపుకి ఎల్లుల్లిపాయ రే రేకలు, కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఎల్లుల్లిపాయ వేసాను నేను. చేసుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత టమాటాలు, కొత్తిమీర వేయించుకోవాలి. రోటి పచ్చడి అండి, కారంగా ఉంటేనే బాగుంటుంది. అండి పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు పోపు వేగుతూ ఉంటుంది, టమాటాలు కట్ చేసేసుకుని, ఇది పొగ రాదండి కుంపటి, చక్కగానే ఏ అపార్ట్మెంట్లో అయినా పెట్టేసుకోవచ్చు. చూడండి అసలు పొగ వస్తుందేమో అని మంచి సెక ఉంటుందన్నమాట. మినపట్లు అవి బాగా కాలుతాయండి దీనికి. మినప రొట్టె వేస్తాం చూడండి, తాటి రొట్టి, మినప రొట్టెలు అవి నీ కుంపటి మీద చాలా బాగా కాలుతాయి అన్నమాట. దోరగానే కుంపటి మీద వండిన పప్పు కానీ పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. కుంపటి మీద వంట చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా సెగ మీద ఎలా ఏగుతుందో, భలే ఉంటాయండి రోటి పచ్చళ్ళు కర్రీస్ని దీని మీద పొయ్యి మీద చేసినట్టు ఉంటాయన్నమాట. సింపుల్గా వండుకోవటానికి చాలా బాగుంటాయి. ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు నేను ఇలా వండుతూ ఉంటానన్నమాట. ఇక్కడ చూడండి వేగిపోయింది పోపు. ఇప్పుడు ఇలా రోట్లో వేసేసుకోవటం. ఇప్పుడు వేసేసుకుందాం.
రెండు కట్టలు తీసుకున్నానండి కొత్తిమీర, ఒక ఆరు టమాటాలు. కొంచెం చింతపండు వేసి మగ్గనివ్వాలి. రోట్లో ఉన్నది మనం కుమ్ముకుంటూ ఉంటే ఇది మగ్గుతూ ఉంటుంది. ఇది మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇది చల్లారిన తర్వాత పచ్చట్లో వేసేసుకోవటమే. ఇప్పుడు చూడండి టమాటా అయితే మగ్గిపోయింది. సరే, అంత తొందరగా మగ్గిపోయిందా. ఇప్పుడు కొత్తిమీర వేసి కూడా వేపేసుకుందాం. మూత వేసేస్తే ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది ఇది కూడా. ఈ రోట్లో కుమ్ముకునే లోపు మనం ఇది మగ్గుతుంది. దీంట్లోని కొంచెం సాల్ట్ వేసుకుని దంచుకోవాలి. చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి దీంట్లోని, బాగుంటుంది టేస్ట్. పుల్లగా ఉంటుంది కదా టమాటా. చూడండి ఇప్పుడు కొంచెం నాలుగు ఎల్లుల్లిపాయ రెక్కలు పచ్చి వేస్తే బాగుంటుందండి. చిన్న బెల్లం ముక్క, ఉల్లిపాయ లాస్ట్లో వేసుకోవాలి. టమాటా ముక్కలు కొత్తిమీర అన్నీ వేసాక అప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. చూడండి ఎంత తొందరగా నలిగిపోయింది. ఇంకొకసారి మగ్గితే సరిపోతుంది. అంత బాగా నలిగింది చూసారా. అంతకుముందు షార్ట్లోని వంకాయ రోటి పచ్చడి చేశాను, వంకాయ టమాటా రోటి పచ్చడి. చూడండి ఎంత బాగా నలిగిపోయిందో. మిక్సీలో ఈ పలుకు రాదండి, మనం ఎంత వేసినా కూడా పలుకు పలుకుగా భలే బాగుంటుంది. చూడండి మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేసుకోవడమే రోట్లో. రండి కొంచెం పోపు, దీనికి పెద్దగా ఏమి ఉండదు, కొంచెం ఆవాలు అంటే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు అన్నీ మనం పోపులన్నీ ముందే వేసేసుకున్నాం కదా. మళ్ళీ ఇప్పుడు వేయటం కానీ వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర పచ్చడి తాలింపు అక్కర్లేదండి, ఇంకా ముందు మనం అన్ని పోపులు వేసేసుకున్నాం కదా, పోపులన్నీ వేసి కావాలంటే వేసుకోవచ్చు అనమాట. చూడండి అది స్లోగా వేగుతుంది. ఈలోపు ఈ పచ్చడి నూరేసుకుందాం.
ఇప్పుడు చూడండి, పచ్చడి అయితే నలిగిపోయింది. లాస్ట్లో ఉల్లిపాయ వేసుకుని కుమ్మేసుకోవటం. పోపు అయితే అయిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు లాస్ట్లో నిప్పులు ఉన్నాయి కదా, ఇప్పుడు చిలకడ దుంపలు కాల్చుకోవచ్చు. భలే కాలుతాయండి దోరగానే. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. గిన్నెలోకి తీసేస్తాను ఇంకా. చూడండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చేయండి, చూడండి. రైస్లోకైనా రోటీలోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది.